నమస్కారం, welcome to G K News nine.
ఎలాంటి సంబంధం లేకున్నా తమ కుటుంబంలో కావాలని జోక్యం చేసుకుని గొడవలు సృష్టిస్తూ పరువు తీసి బజారుకు ఈడుస్తున్న కరీంనగర్ జిల్లా కేశవపట్నం మండలం మోలంగూర్ గ్రామానికి చెందిన మోరే గణేష్ పై తగిన చర్యలు తీసుకోవాలని అదే గ్రామానికి చెందిన పొద్దుటూరి జమున కరీంనగర్ పోలీస్ కమిషనర్కు ఇచ్చిన ఫిర్యాదులో కోరారు. తమ భర్త వీరారెడ్డి చనిపోయి విధవరాలుగా జీవనం సాగిస్తున్నారని, తనకు ఇద్దరు కూతుళ్లు ఉన్నారని, అయితే తమకున్న ఆస్తిని కన్నబిడ్డల పేరు మీద పట్టా చేశానని, అది గిట్టని గణేష్ గ్రామంలోని కొంతమంది కుట్రదారులతో చేతులు కలిపి తనను బెదిరింపులకు గురి చేస్తూ అకారణంగా పత్రికలకెక్కి పరువు తీసే ప్రయత్నం చేస్తున్నారని కరీంనగర్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో జమున తన ఇద్దరు కూతుళ్లతో కలిసి ఆవేదన వ్యక్తం చేశారు. ఇటీవల తన భూమికి తనకు కాకుండా చేసేందుకు అనేక కుట్రలు చేస్తూ తమతో పాటు తమ బిడ్డలకు అన్యాయం చేసేందుకు కుట్రలు చేస్తున్నాడని ఏ కరువు పెట్టారు. డబ్బుల కోసం మా పాలివాళ్లతో చేతులు కలిపి తమపై కక్షపూరిత చర్యలకు పూనుకుంటున్నారని ఆమె ఆరోపించారు. గ్రామంలో దళారీ వ్యవస్థను పెంచి పోషిస్తూ తమ భూమిని తనకు బిడ్డలకు కాకుండా అడ్డున తగులుతూ ప్రయత్నిస్తున్నాడని జమున ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా పోలీసు అధికారులు స్పందించి మోరే గణేష్ పై తగిన చర్యలు తీసుకోవాలని ఆమె కోరారు.
పేరు పొద్దటూరి జమున, మా ఆయన పేరు వీరారెడ్డి. నాకు ఇద్దరు బిడ్డలు. నాకు ఈ పేపర్కి వచ్చింది నా భర్త పేరు వీరారెడ్డి అయితే, మళ్ళీ నేను మా తాత భూమిరెడ్డి అయితే భూమిరెడ్డిని చేసుకున్నా అని నాకోటి ఆరోపణ చేసింది. చేసినందుకు నాకు తలెత్తుకోకుండా తిరగకుండా అయింది. అందుకోసానికి దీ ఇది ఎక్కడైతే పేపర్ మీద ఇచ్చిండ్రో ఆ ఊళ్ళోనే మాది మొలంగూరు కే నల్లంకేపల్లి మండలం కేశపట్నం. అక్కడే నా ప్రాబ్లం సాల్వ్ చేయండి, లేకుంటే మాత్రం నా మానవాలు దెబ్బతిన్నాయి. ఇగో ఇంత ఇంతవరకు అయితే నాకు ఇద్దరు బిడ్డలు, ఇద్దరు బిడ్డలు అయితే నేను గోదావరిఖనిలో మా నాన్నతోటి ఉన్నా. ఉంటే మా ఇద్దరు బిడ్డలు పెళ్ళిళ్ళు చేసినాక మా నాన్న నేను ఉంటే మాకేం లేకుంటే కారు ఆయన పేరు నాకు రాదు. ఆయన వచ్చిండు, వార్డు నెంబర్ వచ్చి అయ్యో అమ్మ ఏంది అని అంటే ఇది ఈ సంగతి బిడ్డ, మా ఇద్దరు బిడ్డలకు పెళ్ళిళ్ళు చేసిన నా దగ్గర ఏం లేదు బిడ్డ అంటే ఆయన రాసిండు. రాసిండు కానీ నేను ఒంటరి మహిళను, నాకు ఇద్దరు బిడ్డలు, మా ఆయన అక్కడ ఉన్నాడని నేను చెప్పిన. చెప్పినాక ఇక ఆయన ఎట్లా రాసింది నాకు తెలియదు. అందుకోసానికి ఇక నేను పింఛన్ రాసి ఇచ్చిండు. రాసిస్తే నేను మా నాన్న బతికినాం. మా నాన్న చనిపోయిండు, మా ఆయన చనిపోయిండు. మా ఆయన చనిపోయిన కాడి నుంచి వెళ్ళి నన్ను ఇగో ఈ మా బిడ్డలకు భూమి చేసిన, చేసి సగం చేసి ఉంచిన. ఉంచినాక ఇప్పుడు ఆ భూమి మా బిడ్డలను పొలం కాడ, మా బిడ్డలు నేను పొలం కాడ ఉంటే మా బిడ్డలు నా దగ్గరికి వచ్చి వచ్చినందుకు మా వాళ్ళు మా బిడ్డలు వచ్చిండ్రని తెలుసుకొని మా ఆడబిడ్డ కొడుకులు, మా మరిది వాళ్ళంతా వచ్చి మీకు చెర ఐదు లక్షలు ఇస్తారు వెళ్ళిపోండి అని వీళ్ళని బెదిరిస్తే నేను బెదరలేదు. మా బిడ్డలను అద్దని చెప్పిన. మా అల్లుళ్ళు వచ్చిండ్రు. మా మా అల్లుళ్ళు వచ్చినాక మా అల్లుళ్ళకి చెప్తే సరే పోనీ వాళ్ళు అదే ఏదో మాట్లాడిండ్రు, వాళ్ళని పట్టించుకోక అత్తమ్మ అని చెప్పిండు. చెప్పినాక మా బిడ్డలకు కూడా అదే చెప్పిన. చెప్పి పోయి ఇంత దూరం వచ్చినాక ఇప్పుడు ఆ భూమి కోసానికి వాళ్ళు తీసుకోవాలని నా బిడ్డలకు ఎట్లా రాసి ఇచ్చినావని నాతోటి రోజు గొడవ పెడతాను. అక్కడ గొడవ పెట్టినా కానీ సరే అని సర్దుకపోతాను. సర్దుకపోయినా కానీ మా బిడ్డలు వచ్చి కూడా మా బిడ్డలు కూడా చెప్పకుంటే ఏదో మా బిడ్డలు అత్తే లొల్లి అవుతుంది, మా అల్లుళ్ళు అత్తే లొల్లి అవుతుంది అని నేను సప్పుడయ్యాక సైలెంట్గా అక్కడ ఉంటాను. మా బిడ్డలే నాకు తెచ్చి ఇంతంత తెచ్చి పెడతాను. ఇప్పుడు అక్కడ ఈ ఇది ఈ పింఛని మా బిడ్డలు ఇంత అంత పెడితే నాకు నెలకు నాలుగు వేల రూపాయల మందులు అవుతాయి. మా బిడ్డలే ఇద్దరు బిడ్డలు కలిసి తెచ్చి నాకు ఇస్తాను. మందుల కానించి కొనుక్కొచ్చి ఆ ఊళ్ళో ఇస్తే నేను మందులు వేసుకొని ఏదో అట్లా పొలం కాడికి అట్లా పోయి వచ్చినట్టు చేసి ఆ ఊళ్ళో బతుకుతాను. బతుకుతా అంటే ఆహా నీ బిడ్డలకు ఎట్లా రాసినావు భూమి, మాకు ఇయ్యలేదు, బండి పేపర్ల కానించి ఎత్తుకపోయాను. మా ఆయన భూమి ప భూమి అమ్మిన పైసలు ఊళ్ళో ఆ వడ్డీలకి ఇస్తే మా ఆడబిడ్డ కొడుకు ఇరవై ఐదు లక్షలు ఇచ్చిండు, మా ఆడబిడ్డకి ఇరవై లక్షలు ఇచ్చిండు, మా మరిదికి ఇరవై లక్షలు, మొత్తం అరవై లక్షలు అయితే వాళ్ళ దగ్గర అడుక్కున్న ఊళ్ళో కొన్ని మంది ఉంటే వాళ్ళ దగ్గర కూడా పోయి నాకు ఇయ్యకని చెప్తారు. మా బిడ్డలకు మాకు కాకుండా చేస్తారు. ఇంకా బండి పేపర్లు అన్నీ ఇంకా గ్యాస్ బుక్ ఇవ్వమని బతిలన్నా కానీ ఇస్తలేరు మాకు. ఇగో ఇవి అన్నీ పోలీస్ స్టేషన్ల కొంటి తిరుగుతానా, మా బిడ్డలని తీసుకొని తిరుగుతా అంటే కూడా పోలీసు వాళ్ళు కూడా నన్ను పట్టించుకోవట్లేదు. ఏసీపీ దగ్గరికి పోయినా, ఎస్ఐ దగ్గరికి పోయినా, సిపి దగ్గరికి పోయినా, ఇగో ఇంతమంది దగ్గరికి పోయినా నన్ను పట్టించుకోవట్లేదు. నన్ను నా కష్టాలన్నీ వాళ్ళకి చెప్పినా కానీ ఎలాంటి మళ్ళీ ఒక ఒక ఒకటి కూడా చెప్తలేరు. నాది కూలోళ్ళు మాట్లాడితే మా ఆడబిడ్డలు ఊళ్ళో ఎవరైతే మాట్లాడతారో ఆయనను కొడతాండ్రు, తిడతాండ్రు, వాళ్ళని మాట్లాడొద్దు అంటారు. నేను ఎవరింటికి పోయినా కానీ వాళ్ళని తిడతాండ్రు, నా ఇంటికి ఎవరన్నా వచ్చినా కానీ తిడతాండ్రు. ఈమెతోటి ఎవరు మాట్లాడకుంటే ఈమెతోటి ఏం పని, ఈమె ఇంట్లో ఈ నుంచి వెళ్ళిపోవాలని నన్ను ఇంత ఇబ్బందులు పెడతారు. మా నలుగురు ఆడబిడ్డలు, ఆడబిడ్డల కొడుకులు, ఆడ ఆడబి ఇద్దరు ఆడబిడ్డలకు భర్తలు ఉన్నారు. ఇద్దరు ఆడబిడ్డ భర్తలు వాళ్ళ కొడుకులు కలిసి మా యారాలు, మా మరిది, ఇగో మా మరిది కొడుకు, ఇగో వీళ్ళంతా కలిసి ఇగో నన్ను ఇబ్బందికి చేస్తారు. దయచేసి నా ఇబ్బందిని మీరు కనుక సాల్వ్ చేయండి. ఎందుకంటే నే నాకు అరవై ఏళ్ళు ఉన్నాయి. మా నాన్న మొన్ననే చనిపోయిండు, మా భర్త చనిపోయిండు, మా బిడ్డలకు ఎవరు వాళ్ళు బతుకుతాను. ఇప్పటిదాకా కూడా నా బిడ్డలే నాకు తెచ్చి పెడతారు. ఇన్నాళ్ళకు నాలుగు వేల రూపాయల మందులు మా అమ్మకు ఇవన్నీ అని మా బిడ్డలు నాకు తెచ్చి పెడతాను. ఇంకా ఎంతకాలం తెచ్చిపెట్టుకోవాలి? నేను నారు పోసినా కానీ నన్ను నా అక్కడ బురదలేసి నన్ను చంపుదామని మా చిన్న మా చిన్న ఆడబిడ్డ ఉన్న మా చిన్న ఆడబిడ్డ భర్త నన్ను బురదలేసి తొక్కితే మా బిడ్డ వచ్చి మా ఈ బిడ్డ ఆ బిడ్డ వచ్చి నన్ను కాపాడిండ్రు ఊళ్ళోళ్ళంతా. పోలీస్ స్టేషన్కి పోతే కూడా ఎలాంటిది కూడా మమ్మల్ని పట్టించుకోలేదు. అసలు నన్ను పోలీస్ స్టేషన్లోకి వెళ్ళి పో అమ్మా అని అన్నారు, రేపు రాపో అన్నారు. మళ్ళీ రేపు వచ్చిన అసలు పట్టించుకోవట్లేదు. నన్ను దయచేసి పోలీసు వాళ్ళు అయినా ఎవరైనా, ఈ భూమిరెడ్డి ఎవరు? మా నాన్న వాళ్ళ నాన్న, మా నాన్నకే తెలియదు. మా మా తాత ఆ భూమిరెడ్డి నేను చేసుకున్నా అన్నాడు. ఆ చేసుకున్నా అన్నప్పుడు ఆయనని చేసుకున్నది ఏదో ఒకటి నిరూపించమనండి. నిరూపిస్తే నేను ఆ ఊళ్ళోకి వెళ్ళి మీరు ఎలాంటి శిక్ష అయితే ఆ శిక్ష బదులై వెళ్ళిపోతా. ఇగో ఇంతే నాది మన్నించి నాది మొత్తం రాసి నన్ను పాపం అనుండ్రే పోలీసు వాళ్ళు అనుకున్నా కానీ ఈ మీడియా ముందుకు వచ్చిన కాబట్టి ఈ మీడియా వాళ్ళన్నా నన్ను దయచేసి ఇప్పుడన్నా నన్ను కరుణించి ఆ పోలీసు వాళ్ళని పట్టించుకునేటట్టు చేసి నా కాగితాలు నాకు ఇచ్చి గ్యాస్ బుక్ కనించలేకపోయింది నాయి నాకు ఇప్పించ ఇప్పిస్తారని నేను కోరుకుంటున్నాను.
Hi, this is Neha Shetty. Please subscribe to G K News. Hi everybody, subscribe to G K News.